సెప్టెంబర్ రెండవ తారీఖు మంగళవారం రోజున సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి prananga ప్రేమించేటటువంటి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అయితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి prananga ప్రేమించేటటువంటి ఏ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు, సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ముఖ్యంగా అయితే వీరికి రాత్రి పదిలోపు ఖచ్చితంగా కూడా డబ్బుకు సంబంధించినటువంటి కొన్ని సమస్య అంటే సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. డబ్బు మీ చేతికి అందబోతూ ఉంది రాత్రి పది గంటల లోపు. ఇక సింహరాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ప్రకారం చూసుకున్నట్లు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకటి కంటే కూడా రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. మరి ఇదివరకు వీరికి బాగాలేదంటే కొంతమందికి చాలా సరదాగా హ్యాపీగా ధన సమస్యలు లేకుండా అలా అలా గడిచిపోయింది. అలానే ఇది వరకు కొంతమందికి మాత్రం కొన్ని చికాకులు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు ఇలా గడిచిపోయి ఉంది. కానీ రాబోయే రోజుల్లో సింహరాశి వారికి మాత్రం ఈ సమస్యలు ఏవీ కూడా ఉండవు, ఇలాంటి సమస్యలే ఉండవు. అలానే వీరికి వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. వృత్తి యందు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగం యందు వీరికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే వీరికి అనుకూలమైనటువంటి లాభదాయకమైనటువంటి శుభప్రదమైనటువంటి కొన్ని మంచి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండబోతున్నాయి. అలానే గురువు శుక్రుడు రెండూ కూడా వీరికి లాభస్థానంలో ఉన్నారు. లాభస్థానంలో గురువు శుక్రుడు ఉండటం వల్ల ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అంటే మీకు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో మొండి బాకీల నుండి ఈ సమయంలో విముక్తిని పొందుతారు. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా శుభప్రదంగా ఉంటుంది. అలానే అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే గోచార ఫలితాలు అనేవి కూడా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే శుభప్రదంగా లాభదాయకంగా కూడా ఉంటుంది సింహరాశి వారికి. ఇది వరకు ఉండే ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోతుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతారు. అలానే అలాంటి చెడు ప్రభావాలు ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా శుభప్రదమైనటువంటి లైఫ్ అనేది ఉండబోతూ ఉంది. అలానే వీరి జాతకంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వీరికి గ్రహాల యొక్క అనుకూలత అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఇక సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలైతే రాబోతూ ఉన్నాయి. మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి ఇదివరకటి కంటే మేలు జరిగే అవకాశం ఉంది. ధైర్యంగా ముందుకు సాగిపోండి. ఎక్కడైనా సరే కొన్ని ఫెయిల్యూర్స్ అనేవి ఉన్నా సరే అస్సలు ఆగిపోవద్దు. ఇంకా ఇంకా ముందుకు సాగిపోతూనే ఉండాలి. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోవాలి. ధైర్య సాహసాలు అనేవి చాలా అవసరం. ఏ వ్యక్తులకి అయినా ధైర్యం అనేది చాలా అంటే చాలా అవసరం. ఆ ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగిపోండి. ఖచ్చితంగా మేలు జరుగుతుంది. అలానే మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోయి, వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోయి, వృత్తి యందు వ్యాపారం యందు శుభ ఫలితాలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. వ్యాపారంలో మీకంటూ ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఉన్నతమైనటువంటి ఒక స్థాయికి వెళ్ళ వెళ్ళగలుగుతారు. వ్యాపారంలో ఇదివరకు నష్టాలు ఉన్న ఈ సమయంలో లాభాలు అనేవి రావటం అయితే జరుగుతుంది. వ్యాపారులకి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారికి మాత్రం వ్యాపారంలో చాలా మంచి లాభాలైతే ఉన్నాయి. వ్యాపార అభివృద్ధి జరగబోతూ ఉంది. వ్యాపారంలో వీరికి ఉన్నటువంటి కొన్ని రకాల లాభాలు అనేవి అంటే ఇదివరకు మీరు ఏదైతే ఒక ఒక పని కావాలి అని కోరుకున్నారో, ఒక నిర్ణయాన్ని తీసుకున్నారో అది ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. ఆ పనిలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అలానే మీకంటూ ఒక శుభప్రదమైనటువంటి శుభదాయకమైనటువంటి మేలైతే జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. మీకు ఉండే చిన్న చిన్న సమస్యలు వంటివి కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల గ్రహ దోషాలు కూడా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా రాత్రి పదిలోపు డబ్బు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. రాత్రి పదిలోపు ఏదైనా ఒక డబ్బు అంటే మీకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మీ యొక్క చేతికి అందటం అనేది జరుగుతుంది. ధనానికి సంబంధించినటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి వ్యాపార అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది. వృత్తి యందు వ్యాపారం యందు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపార అభివృద్ధి కూడా హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే చెడు ప్రభావాలకి సంబంధించినటువంటి ఇక మీకు సమస్యలు అనేవి లేకుండా మీ జీవితంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అలానే మీ చుట్టూ ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి గ్రహదోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి రాత్రి పదిలోపు రావాల్సిన ధనం అనేది అందుతుంది. అలానే ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారం యందు శుభ ఫలితాలను పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే లాభదాయకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. లాభాలు అనేవి ఈ సమయంలో వీరికి ఎక్కువగా కలిసి వస్తాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకు ఉండే సమస్యలు కుటుంబ సమస్యల నుండి బయటికి వస్తారు. ఇదివరకు కుటుంబంలో ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో అలా కుటుంబ సమస్యలు అనేవి తప్పకుండా కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఇక ఈ రాశి వారికి శుభ ఫలితాలు అనేవి ఉన్నాయి. ఇక ముందు వీరికి ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి శుభప్రదంగా ఉండబోతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, ఆ సెప్టెంబర్ రెండవ తారీఖు మంగళవారం రోజున రాత్రి పది గంటల లోపు సింహరాశి వారికి ధనం ఏదో ఒక రూపంలో వచ్చి తీరుతుంది. అలానే ఖచ్చితంగా కూడా వీరిని ఒక వ్యక్తి prananga ప్రేమించేటటువంటి ఒక వ్యక్తి కూడా వీరి యొక్క లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ట్రూగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేటటువంటి వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్ప.